విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపడుతున్నామని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య తెలిపారు. విజయవాడను వరద ముంచెత్తిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో అక్కడ సహాయక చర్యలు చేపట్టేందుకు బుధవారం రాత్రి కమిషనర్ ఆధ్వర్యంలో ఎనభై మంది పారిశుద్ధ కార్మికులు, ఇంజనీరింగ్, హెల్త్ అధికారులు విజయవాడకు వెళ్లారు. విజయవాడ పదిహేనో డివిజన్లోని రామలింగేశ్వర కట్ట, Ranjit Bhargav road, Gandhi colony, Eenadu colony, Shivashankar road తదితర ప్రాంతాల్లో గురువారం తెల్లవారుజాము నుండే సహాయక చర్యలు చేపట్టారు. ఆదివారం ఉదయం నుంచి కాల్వల్లో పేరుకుపోయిన బురద, చెత్త తొలగింపు, ఎక్కడికక్కడ ఆగిపోయిన వర్షపు నీటిని తొలగిస్తున్నారు. అంటువ్యాధులు ప్రబలకుండా అన్ని ప్రాంతాల్లో బ్లీచింగ్ చల్లి ఫాగింగ్ చేస్తున్నారు. శని ఆదివారాల్లో జోరు వర్షం కురుస్తున్న సిబ్బంది పనులు చేశారు. అన్ని పనులు పర్యవేక్షిస్తున్న కమిషనర్ మౌర్య ఇంటింటికి వెళ్లి బాధితులకు కావలసిన సౌకర్యాలను అడిగి తెలుసుకుని పరిష్కరిస్తున్నారు. ఇంటి వద్దకే వచ్చి సమస్యలు అడిగి తెలుసుకుని పరిష్కరించడం పట్ల కమిషనర్కు పలువురు కృతజ్ఞతలు తెలిపారు. వరదలతో బురదలో జీవిస్తున్న తమకు విముక్తి కల్పిస్తున్నారని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంటువ్యాధులు ప్రబలకుండా తీసుకోవలసిన జాగ్రత్తలపై కమిషనర్ మౌర్య నేతృత్వంలోని ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తున్నారు. ఈ సహాయం చర్యల్లో మున్సిపల్ ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకట్రామరెడ్డి, ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ యువ అన్వేష్, డిఈలు సంజయ్ కుమార్, నరేంద్ర, రవీందర్ రెడ్డి, శానిటరీ సూపర్వైజర్ చెంచయ్య తదితరులు పాల్గొన్నారు.